జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో నిజాం సర్కార్కు వ్యతిరేకంగా పోరాటం చేసి అమరుడైన కొమరం భీం పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ ఆదివాసుల హక్కుల కోసం ఐక్య ఉద్యమాలు చేయాలని ఆసిఫాబాద్, ఖానాపూర్ ఎమ్మెల్యేలు కోవాలక్ష్మి, వేడ్మాబొజ్జు, బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యలు పేర్కొన్నారు.
కాసిపేట మండలంలోని దేవపూర్లో ఏర్పాటు చేసిన ఆదివాసీల ఆరాధ్య దైవం కొమురం భీం విగ్రహాన్ని ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఆదివాసీ రైతులకు పోడు పట్టాలు ఇచ్చినప్పటికీ అటవీ అధికారులు గిరిజనులపై దాడులు ఆపడం లేదన్నారు. ఈ విధానాన్ని ఆపకపోతే ఆదివాసీల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఓరియంట్ గుర్తింపు సంఘం ఎన్నికల్లో గిరిజన భూ నిర్వాసితులు పోటీ చేయాలని, అప్పుడే ఓరియంట్ మేడలు వంచి ఉద్యోగాలు సాధించుకోవచ్చని అన్నారు. వలస లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని వారు డిమాండ్ చేశారు. హక్కుల సాధనలో ఆదివాసీల పక్షాన పోరాడేందుకు తాను ముందు ఉంటానని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు అన్నారు. మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన గొప్ప మహనీయుడు కొమురం భీం అని కొనియాడారు. గిరిజనుల్లో అత్యధికంగా చదువుకు దూరం ఉండటం వల్లనే చైతన్యవంతులు కావటం లేదని తెలిపారు. గెలుపోటములతో సంబంధం లేకుండా తాను ప్రజాపక్షాన ఉండి సమస్యలపై పోరాడతానని అన్నారు.
మరి జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసినటువంటి కొమరం భీం. మరి ఇవాళ కొమరం భీం అంటే ఈరోజు ఇవాళ చూస్తున్నారు, కొమరం భీం పేరు మీద కూడా సినిమా తీశారు. మరి ఇవాళ కొమరం భీం అంటే చాలా మంది ఇవాళ ఎవరు కొమరం భీం అనేది ఇవాళ చాలా మంది ఆసిఫాబాద్ లో కూడా ఇవాళ జోడేఘాట్కు వచ్చేసి మరి చూసి ఆ ప్రాంతాన్ని కూడా మరి సందర్శించి మరి వెళ్ళిన రోజులు ఉన్నాయి. కాబట్టి ఏవైతే ఏది ఏమైనా కూడా మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ సార్ మరి ముఖ్యమంత్రి గారు ఆ రోజు, మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఖచ్చితంగా మనం ఏదైతే ఆదివాసీ ప్రాంతాలలో చాలా మంది ఈ రోజు అటవీ అధికారులు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ అటవీ అధికారులు మరి ఇవాళ ఏవైతే అటవీ ప్రాంతాలు ఉన్నాయో మరి వాళ్ళు వ్యవసాయం చేసుకున్న ఉంటే కూడా మరి అక్కడ అటవీ భూములు మేము మేము పట్టాలు ఇచ్చినా కూడా మరి ఏవైతే వ్యవసాయం చేస్తున్నామంటే మరి పట్టాలు ఇచ్చిన అడవి భూములకు కూడా మరి ఏవైతే బోర్లు వేయకుండా మరి కరెంట్ కనెక్షన్స్ ఇవ్వకుండా మరి అభివృద్ధి చేయకుండా మరి అడ్డుపడుతున్నారు మరి అడవి శాఖ అధికారులు. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మా ఆదివాసీ ప్రాంతాలలో ఏవైతే ఆ సింగరేణి ఓసీలు కావచ్చు, అట్లనే మన ఏవైతే ఇక్కడ మన ఉన్నటువంటి దేవాపూర్లో సిమెంట్ కంపెనీ కావచ్చు, ఎవరున్నా కూడా మా ఆదివాసీ ప్రాంతాలలో మరి ఆదివాసీలో నివసిస్తున్నటువంటి మరి ఈ ప్రాంతాలలో మరి కంపెనీలు వేయడం జరుగుతుంది. అట్లనే ఏవైతే అటు మరి సింగరేణి మరి అక్కడ కూడా ఓసీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏది ఏమైనా కూడా మేము ఎవరైతే మన మన ఆదివాసీ కుటుంబాలు భూములు పోయిన వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు కట్టి ఇవ్వాలి, భూములు పోయిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కుటుంబాలకి ఉద్యోగాలు కల్పించాలి. ఖచ్చితంగా మేము మరి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇక్కడ మన ఎలక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, నేను కావచ్చు, అట్లనే మా సక్కుతాల కావచ్చు, తప్పకుండా ఇక్కడ ఎవరైతే మన భూములు పోయి మరి కోల్పోయిన వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత మరి వాళ్ళ పిల్లలకు, కుటుంబాలకి ఉద్యోగాలు ఇవ్వడానికి కోసం తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా.
ప్రభుత్వాలకు కానీ ఇప్పుడు జరిగినప్పుడే ఈ రోజు సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. కాబట్టి ఉద్యమకారులు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ అణచివేయదు, తప్పకుండా ఉద్యమకారుల్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తుంది. కాబట్టి సోదరులారా, ఏదేమైనా సరే మీ మనసు నచ్చినా మరి మీరందరూ కూడా ఈ టైం వరకు వేచి ఉన్నారు. మరి కుమ్రం భీం విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా నేను సంతోషిస్తున్నా. ఈ ప్రాంతానికి నేను టూ వీలర్ తోటి తిరిగానికి ఈ ప్రాంతానికి వచ్చిన. ఈ ప్రాంతమే కాదు, చెన్నూరు వరకు నేను టూ వీలర్ తోటి వెళ్ళిన, బెజ్జూరు నేను టూ వీలర్ వరకు వెళ్ళిన. ప్రతి ప్రాంతంలో నాకు ఉన్న సత్సంబంధాలు ఉన్నాయి. అందరినీ నేను నేను టచ్ చేసిన ప్రతి ఒక్కరి బాధ నాకు తెలుసు. ఒక సమస్యల నుంచి పుట్టినటువంటి వ్యక్తి విడమోచు కాబట్టి ఎవరి సమస్యలు ఏంటిదో నాకు బాగా తెలుసు. కాబట్టి సమస్యల విషయంలో తప్పకుండా ముందు వరుసలో మేముంటాం. నేను కాదు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు మనందరి కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంటారని, ఉద్యమకారులు కూడా నిస్వార్థంగా ఇప్పటి నుంచి ఉద్యమాలు చేస్తారని తెలియజేస్తూ మరి విగ్రహం ఏర్పాటు చేసిండ్రు. తప్పకుండా చాలా సంతోషం, ఒక స్ఫూర్తి. ఈ యజమాన్యం వచ్చినా రాకపోయినా ఈ రోజు యజమాన్యాన్ని కూడా మెడలు వంచే విధంగా మనమందరం కూడా ఏకతాటి పైన ఉండాలి. ఏకతాటి పైన ఉన్నప్పుడే ఎవరైనా దాన్ని మనకి భయపడి మన దగ్గరికి వస్తారు. మనం ఏకతాటికి లేనని రోజులు మనం ఎట్టి పరిస్థితిలో మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి సోదరులారా, మనమందరం కూడా మీ సమస్యలు ఏదైనా మా దృష్టికి తీసుకురండి, సీతల దృష్టికి తీసుకురండి, లేకపోతే వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు ఉన్నారు వీళ్ళ దృష్టికి తీసుకురండి. ఆ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం గొంతు విప్పుతూనే ఉంటామని తెలియజేస్తూ.
ప్రజలందరూ కూడా సమీకరణ కావాలి, వాళ్ళందరికీ బోధించాలి. మన హక్కులను మనం కాపాడుకోవడంలో అందరం కూడా ముందు నడవకపోతే మనల్ని మనం మోసం చేసుకునే వాళ్ళమైతాం. మరి విగ్రహాలు పెట్టడమే కాదు, మరి అలాంటి మహానుభావులను మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడిచినప్పుడే మన హక్కులు మనం కాపాడుకుంటాం. ఎందుకంటే భారతదేశంలో మనందరికీ తెలుసు జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి పరిస్థితులను మనం ఒకసారి చూసుకున్నట్టయితే అట్టడుగునున్నటువంటి ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరం కూడా మరి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి మనం వెనుకబడ్డటువంటి విషయం యథార్థం. ఈ సమాజంలో ఈ సమాజంలో ఏ వర్గం ఇవాళ ముందు ఉంది అంటే ఆ సమాజంలో ఉన్న ఆ వర్గం చదువుకున్న వాళ్ళు ఉన్నందునే ఇవాళ రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, వాళ్ళందరూ ముందున్ననే విషయాన్ని మనం గమనించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. మీరందరూ కూడా ఒకటిగా ఉండాలి. తప్పకుండా మన హక్కుల కోసం మనం పోరాటం చేయాల్సిందే. దానికి తప్పకుండా మా వంతు ప్రయత్నం గతంలో ఉంది, ఇప్పుడు కూడా ఉంటది, ఎప్పుడూ ఉంటదనే విషయాన్ని సందర్భంగా నేను మనవేస్తున్నా. ఈ కంపెనీ యాజమాన్యము ఇక్కడ ఈ దేవపూర్ ప్రాంతం నుంచి వేల కోట్ల, లక్షల కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకుని వాళ్ళ లాభాలు గడిస్తున్నటువంటి ఈ యాజమాన్యం ఇవాళ ఒక కొమరం భీం విగ్రహం పెడితే యాజమాన్యం నుంచి ఒక్క వ్యక్తి అంటే ఒక్క వ్యక్తి, ఒక్క ఆఫీసర్ కూడా ఇక్కడ హాజరు కాలేదు. ఒక్క పైసా కూడా ఈ దీనికోసం ఖర్చు చేయలేదు. చెయ్యకపోగా, సపోర్ట్ చేయలేకపోగా ఉల్టా మనల్ని ఇబ్బంది చేసే పరిస్థితులు ఈ యాజమాన్యం తెచ్చిందంటే మనం ఐకమత్యంగా లేకపోవడం వల్లనే అనే విషయాన్ని సందర్భంగా నేను మనవి.